నమస్కారం కుటుంబాన్ని గుర్తించిన దాదాపు కేంద్ర హోంశాఖ మంత్రి సంజయ్ గారు అన్నగారి ఆశీర్వాదంతో ఈరోజు కరీంనగర్ కార్పొరేషన్ పైన కాషాయ జెండా ఎగరవేయడం జరిగింది మేయర్గా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది వారి ఆశీర్వాదంతో అలాగే కేంద్ర నాయకత్వ ఆశీర్వాదం మా కిషన్ రెడ్డి గారు కేంద్ర గారి ఆశీర్వాదంతో రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు మా జిల్లా అధ్యక్షుల సహకారంతో ఇలా కరీంనగర్ పైన కాశీ జెండా ఎగరవేయడం జరిగింది ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి కార్యకర్తల కళను ఇలా నెరవేర్చడం జరిగింది గతంలో స్మార్ట్ సిటీ కింద నిధులు తీసుకురావడం వల్ల అభివృద్ధి జరిగింది ఆ అభివృద్ధిని చూసి బండి సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఎంతో మంది కార్పొరేటర్లను గెలిచి ఇలా కరీంనగర్ కార్పొరేషన్ను కైవసం చేసుకోవడం జరిగింది దీన్ని సహకరించిన కరీంనగర్ నగర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే దీనికి కష్టపడ్డ కార్యకర్తలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై జయ శ్రీరామ్ కరీంనగర్ మీద ప్రజాస్వామ్యం నిలబడ్డది కార్పొరేషన్ మేయర్గా డిప్యూటీ మేయర్గా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఎన్నుకోవడం జరిగింది ముందుగా మేయర్గా ఎన్నికైనటువంటి కొండగాంధి శ్రీనివాస్ గారికి డిప్యూటీ మేయర్గా ఇక్కడ గారికి ఉద్యోగపర్గ శుభాకాంక్షలు తెలియస్తూ కరీంనగర్ గడ్డ మీద ప్రజల ఆశీస్సుతో కాషాయ గెడ్డను ఈ కార్పొరేషన్ మీద ఎగిరేయాలని కళము అనేక సంవత్సరాలుగా కరీంనగర్ ప్రజలు నిలుస్తున్నారు భారతీయ జనతా పార్టీ చూస్తున్నది ఆ ప్రజల సహకారంతో ఆ ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చిన ఈరోజు చాలా సంతోషకరమైన ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఈ పక్క దేశంతో క్రికెట్ మ్యాచ్లో భారత్ గెలిచింది ఈరోజు పక్క పార్టీలతో యుద్ధంలో కరీంనగర్లో ఆడిన కబడ్డీ ఆటలో మేయర్ కప్పులు భారతీయ జనతా పార్టీ దీని వెనుక అనేక కుట్రలు ప్రజలకు బయటికి కనిపించిన కుట్రలు కుతంత్రాలు అవి బయట చెప్పరాని వాటి కానీ ఎన్ని చేసినా కూడా ధర్మం వైపే ప్రజాస్వామ్యమే ఇప్పుడు గెలుస్తుంది అనే విషయం ఈరోజు స్పష్టమే ఏదో దారిన భారతీయ జనతా పార్టీని రాకుండా చేయాలని చెప్పి ఈ ప్రజా తీర్పును పక్క పెట్టి కుట్రలతో గెలవాలని చెప్పి చుట్టు చెప్పి ప్రయత్నం చేసింది చాలా మంది ప్రయత్నం చేసింది అన్ని పంటలు పెట్టారు కాంగ్రెస్ పార్టీ ఎంఏ పార్టీ బిఆర్ఎస్ పార్టీ అన్ని పట్టే నడిచాడు అధికార దుర్వినియోగం మా చేతిలో అధికారం ఉంది భారతీయ జనతా పార్టీకి ముప్పై గెలిచిన ఇండిపెండెంట్ సపోర్ట్ ఉన్నా కూడా ఏదో రకంగా మొక్క పెట్టి బెదిరించి కాకుండా చేస్తామని చెప్పి రెండు రోజుల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు ఎమ్మెల్యేల వరకు కూడా అందరు ఒకటే ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా భారతీయ జనతా పార్టీ కాకుండా మిగతా పార్టీలు అన్నీ ఒకటై రెండు రోజుల పాటు మమ్మల్ని ఏ విధంగా అడ్డుకునే ప్రయత్నం చేశారు ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజలు విషయంలో కరీంనగర్ ప్రజల విషయంలో కరీంనగర్ ప్రజలలో చర్చ ఒకటి రేపు మేము గెలిపించినాము ముప్పై మందిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు గెలిపిస్తే ఇలా వాళ్ళకు మేయర్ పదవి రాకుండా ఈ పార్టీలన్నీ కలిసి అడ్డుకుండా చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు నిష్మయం వ్యక్తం చేశారు ఇంత కుట్రల ఇంత కుతంత్రాల కానీ అందరు ఒకటేరు కానీ ఏం సాధించగలిపేరు చివరికి సాధించింది భారతీయ జనతా పార్టీ దానికి కారణం లేదు కేవలం భారతీయ జనతా పార్టీ బలపడుతుంది భారతీయ జనతా పార్టీని కరీంనగర్లో రానియద్దు ఈ కరీంనగర్లో భారతీయ జనతా పార్టీ మేయర్ అయితే రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి ఒక సెంటర్ కాబోతుందని చెప్పి ఈ పార్టీలు భయపడ్డాయి చర్చించిన వాళ్ళందరూ కూడా కరీంనగర్లో ప్రభుత్వం ఏర్పడాలన్నా ఇక్కడ నుంచే ప్రభుత్వం పోవాలన్నా ఇక్కడ నుంచే గతంలో జరిగిన సంఘటనలు గుర్తుంచుకొని దేశ భారతీయ జనతా పార్టీ ఇక్కడ విజయం సాధించింది కాబట్టి నెక్స్ట్ ఇది తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా ప్రభుత్వం ఏర్పడకుండా లేదని చెప్పి వాళ్ళు భయపడే వాళ్ళందరూ ధైర్యంగా ఎన్నికల్లో అడ్డుకోలేక ప్రజలు తీర్పు ఇచ్చినప్పుడు కూడా దాన్ని పక్క పెట్టి ఈరోజు అడ్డుకునే ప్రయత్నం చేసినప్పుడు ఇలా అందరి పరిస్థితి మా మోడీ గారికి మాట చేసిన మేము సార్ కరీంనగర్ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ గెలిపిస్తాం సార్ మా అమిత్ షా గారికి మాట మా నితిన్ నబిర్ గారికి మాట చేసినాం ఎత్తిపష్టం కరీంనగర్ కార్పొరేషన్లో గెలిపిస్తాం గెలిపించి ఇలా భారతీయ జనతా పార్టీ దమ్మంద చూపడతామని చెప్పి వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం అందరం కలిసి ఏ ఒక్క వ్యక్తిది కాదు ఇలా ఇంతమంది భారతీయ జనతా పార్టీ సైనికులు గెలిచిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ప్రజల కోసం పనిచేసారు భారతీయ జనతా పార్టీ విశ్వాస నమ్మకంతో అలా నిలబడు నిలబడరు ప్రజలకు ఒక భరోసా కల్పించరు ప్రజలు మా మీద విశ్వాసం ఉంచి ఇలా ఇంతమంది గెలిపించారు రెండు వేల ఐదులో ఇదే కార్పొరేషన్ ఇదే కార్పొరేషన్లో కార్పొరేటర్ గెలిచిన తర్వాత ఆ రోజున్న ఆనందం ఆ సంతోషం ఆ ఉత్సాహం ఇప్పుడు అన్ని గుర్తొస్తున్నాయి కానీ అదే కార్పొరేషన్ అదే కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మేయర్గా ఇవాళ సాధించడం కూడా అంతకంటే ఎక్కువ సంతోషం ఆనందాన్ని మాకు కలిగిస్తా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మేయర్ ఇవాళ కొల్లగా శ్రీనివాస్ గారు మొట్టమొదటి డిప్యూటీ మేయర్ శ్రీని రావు గారు అది కరీంనగర్కి అవకాశం దక్కింది అక్కడ ఇంతమంది సైనికులు ఇలా ప్రజలక్షణ గెలిచారు వీళ్ళందరూ కూడా ఒక కమిట్మెంట్తో ఉన్నారు ఒక ప్రణాళికతో తయారు చేసిందే ఉన్నారు ఎత్తి పథకం తెలంగాణ అభివృద్ధి చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో వీళ్ళందరూ వచ్చారు తప్ప ఏ రాజకీయ అపేక్షతోనో డబ్బులు సంపాదించుకోవాలని చెప్పి ఆలోచనతో రిపోలేదు ఇలా ఎలాంటి అవినీతికి ఆస్కారం ఇవ్వకుండా ఇలాంటి ఆరోపణలకు ఆస్కారం ఇవ్వకుండా కరీంనగర్ కార్పొరేషన్ అభివృద్ధి చేయాలనుకున్న లక్ష్యంతో మాత్రమే ఎన్నికల బరుగులోకి దిగినాం ఇలా ప్రజలు ఆశ్రయించరు సక్సెస్ అయినా మళ్ళీ చెప్తున్నాయి ఈ ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు ఎన్నికల తర్వాత రాజకీయాలను తగ్గించి అభివృద్ధి ఎజెండాగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది అన్ని పార్టీలు కలిసి రావాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాల్సిందే కేంద్రం నుంచి నిధులపై పట్టు తీసుకొని రావాల్సిందే మన స్మార్ట్ సిటీ అభివృద్ధి అనేది కేంద్ర ప్రభుత్వ నిధులుతోన్న విషయాన్ని ప్రజలకు గమనించారు తర్వాత గతంలో చాలా మంది అనేక రకాలుగా మేము దశం మేము దశం రాష్ట్ర ప్రభుత్వం చాలామంది చెప్తున్నారు కానీ ప్రజలు లేట్ అయినా కూడా లేటెస్ట్గా తీర్పిచ్చి పూర్తి మెజార్టీ ఇచ్చి ఎలమల్ గెలిపించారు రాబోయే రోజులు కూడా కన్మైన అభివృద్ధికి సహకరిస్తాం నిధులు తీసుకొస్తాం కార్పొరేటర్లు అందరం పోయి మా గౌరవ కార్పొరేటర్లు మేయర్ గారి నేతృత్వంలో మా డిప్యూటీ మేయర్ గారి నేతృత్వంలో అందరం పోయి కేంద్ర మంత్రులకి అర్థం రాష్ట్ర ప్రభుత్వాన్ని వస్తాం అందరూ కూడా కలిసి నిధులుకోవాల్సిన అవసరం ఉంది ఈ బీజేపీ బీజేపీ మేయర్ అని చెప్పి నిర్లక్ష్యం చేస్తే కూడా ముందు పెట్టవాల్సి అలా ఎంత ఇబ్బంది అనిపిస్తుంది అంటే నిన్న వాళ్ళు చేసిన కుట్రలు మామూలు కుట్ర ముఖ్యమంత్రి కూడా ఇవ్వాలండి టీవీలు చూసిన మేము సోషల్ మీడియా చూస్తున్నాం అయిపోయింది బీజేపీ కనం అన్నారు కాంగ్రెస్ పార్టీ గెలిచిందన్నారు ఇ బీజేపీ రాదు కొంతమంది కేల్ కథం దుకాన్ బంద్ బీజేపీ కథం రకరకాలుగా ప్రచారం చేశారు కానీ ఎక్కడ మేము పట్టించుకోలే మాకు నమ్మకం ప్రజాస్వామ్యం నమ్మకం ఉంది మా తల్లి మహాశక్తి మా తల్లి మీద విశ్వాసం ఉంది ంత సాధించామంటే నేను నమ్ముకున్న ఆ మహాశక్తి అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఆ తల్లి యొక్క కరుణ కటాక్ష విమ్రవాడ రాజన్న ఆశీర్వాదం కానీ కొండగట్టు అంజన ఆశీర్వాదం కానీ పాతబస్తీ భాగ్యలక్ష్మి తల్లి అనుగ్రహం కానీ వాళ్ళని నమ్మిన వాళ్ళ ఆశీర్వాదంతో ప్రజల ఓట్లు వదినం ప్రజల ఆశీర్వాదం మాకు ఉంది మా గౌరవం కారకుండా కంది ఇంత మెజార్టీగా మీకు గెలుస్తాం కానీ దీన్ని కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎంఏ పార్టీ ఎందుకు గుర్తుంచకపోయినాయి అన్ని పార్టీలు కలవడానికి కారణమే కారణం ఏదో ఒకటి ఉండాలి స్పష్టం ఉంది మీరు అందరూ కలిసి మీరు సాధించింది బయటకు వచ్చి ఇంకోటి ఉపన్యాసాలు ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి రాజ్యాంగాన్ని చేతుల పట్టుకొని తిరిగే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ వేదిక కానీ బహిరంగ సభల్లో రాజ్యాంగ బుక్కుని పట్టుకొని తిరిగే కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదు మంది ఇలా మాకు మద్దతిస్తే బలవంతం ఎత్తుకపోయి కుట్రలు చేసి ఫామ్ వేదికగా ఓటర్లో వేకగా వీళ్ళందరూ కలిసి గుర్తు చేయడానికి కారణం ఇది ఒక కారణం చెప్పండి మీరు ఎవరి మీద కోపం మీకు ఎవరి మీద కోపం మీరు మీరు గెలిచింది పద్నాలుగు సీట్లు మీరు గెలిచింది పద్నాలుగు సీట్లు మీ పడబాయి చోటబాయి గెలిచింది మూడే సీట్లు మూడే సీట్లు బిఆర్ఎస్ పట్టి గెలిచింది పది సీట్లు మీ అన్ని కలిసి అప్పుడు మీరు అన్ని మరి కూడా దేన్ని నమ్ముకొని మీరు మమ్మల్ని రాకుండా అడ్డుకుంటే మ్యాచ్ చేశారు నిధులు ఇవ్వలేదా కరీం కరీం స్మార్ట్ సిటీ కాలేదా కరీం అభివృద్ధి చెందలేదా ఇంకా చెందాల్సి లేదా పదకొండు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఒక పైసా ఇచ్చిందా రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక పైసా ఇచ్చిందా హామీలు ఇచ్చిందా దేనికి అడ్డుకునే ప్రయత్నం చేశారు చీకటి ఒప్పందాలేజీ ఏ కారణం లేదు మీరు చెప్పి రావాలి ఇప్పుడు ఆట మొదలైంది ఆట మీరు స్టార్ట్ చేశారు ఎన్నికల ముందు ఆట మీరు స్టార్ట్ చేశారు ఆటకు ముగింపు మేము ఇచ్చినాం ఇలా కప్పు గెలిచి కూడా అనుకున్న దమ్ము మీకు చేస్తే మీకు కృతంతగా తెలిస్తే తెలంగాణ రాష్ట్రంలో యుద్ధం స్టార్ట్ చేస్తాం ఆ యుద్ధం అడ్వెంచర్ స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీకి నేను చెప్తున్నా ఛాలెంజ్ చేస్తున్నా మీకు ఇక్కడికి అక్కడ మీ మెడల్ వస్తాం మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీ ఆరు గ్యారెంటీ అమలు చేయాల్సిందే రామచంద్ర గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము చేసే యుద్ధానికి దమ్ముంటే తట్టుబడే కెపాసిటీ దమ్ముదే తట్టుబడి మీరు కరీంనగర్ గెలికిన మమ్మల్ని కరీంనగర్లో రాకుండా మూడు పార్ట్లు అన్ని పార్టీలు కలిసి మీరు అడ్డుకున్నారు మీరు అందరూ ఒక్కటైన విషయం నష్టమైంది ఇప్పుడు స్టార్ట్ అయింది ఆట కొత్త ఆట మళ్ళీ స్టార్ట్ అయ్యింది ఇస్తాం దాన్ని కూడా ముగి పక్కా ఇస్తాం పక్కా ముగిస్తాం మిమ్మల్ని వదిలిపెట్టే పుసక్తి లేదు చేస కు చూసి బాధపడి మేము ఇక్కడ భయపడలే కాంగ్రెస్ వాళ్ళు పిఆర్ఎస్ వాళ్ళు ఎంఏ పాటలు చూసి నవ్వుకున్నా మేము మా క్యాంపులు అందరం నవ్వుకున్నాం మేము ఇంత పిచ్చోలా పిచ్చి నలభై సంవత్సరాలకి ఇన్ని సంవత్సరాలు దేశాన్ని మార్చిన కాంగ్రెస్ పార్టీ ఏం ప్లాన్ లేకుండా అవగాహన లేకుండా ఎట్లా వస్తుంది అనుకున్నారు బయట కొద్ది బిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వేరంటారు పార్టీ కార్పొరేటర్ నేను అభివృద్ధి జరుగుతాను నాయకులు అందరూ పెట్టాను నాయకులు అందరూ పడి బీజేపీ అనుకునే ప్రయత్నం చేశారు కానీ బిఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అనుకోవాలి ప్రసక్తే లేదు భారతీయ జనతా పార్టీ ముప్పై సీట్లు గెలిచింది వాళ్ళకు స్వతంత్ర అభ్యర్థులు వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు వాళ్ళకు ముప్పై ఐదు సీట్లు ఆల్రెడీ మ్యాజిక్ ఫియర్ వచ్చేసింది ప్రజలు చురుకలుస్తారు కరీంనగర్లో భారతీయ జనతా పార్టీకి ప్రజల ఆశీర్వాదం ఉంది మనం ఈ కుట్రలు చేయొద్దో అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు ఇవాళ అడ్డుకున్న విషయం వాస్తవం పొద్దున్న కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాకు చిక్కుండాలి మీకు ఇదా మీ కుట్రలు వింది బయటకు వచ్చి నిధులు వాడతారు మీరు ఏం చేసి ముఖ్యమంత్రి వ్యక్తి చేయాలి ముఖ్యమంత్రి చేసి ముఖ్యత్వ్ చెప్పండి ముఖ్యమంత్రి గారు రాత్రి భవన్ రెండు రెండు రోజులు మారి నిర్ధారణ లియోనియో వేదికగా కుట్టలే కుట్టారు అయిపోయింది చిరు వీళ్ళచ్చిర్రు వాళ్ళచ్చిర్రు వీళ్ళు పట్టుకుపోయిన వాళ్ళు పట్టుకోడం సోషల్ మీడియాలో మీడియాలో మొత్తం రాయించుకుంటారు ఏమైంది ఏం సాధించరు ఇంతమంది ముఖ్యమంత్రి ఐదుగురు మంత్రులు ఎమ్మెల్యేలు బిఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం పండి సంజయ్ భారతీయ జనతా పార్టీ వీళ్ళు పైసలు పెట్టి గెలవలేరు నెల రోజు నుంచి గత రెండు సంవత్సరాలు చక్కలు జరిగి ప్రజలకు విశ్వాసం కలిగించి

మీరు కలవలేదు మాకు సంబంధం లేదని చెప్పండి నేను తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇవాళ రాష్ట్ర పార్టీ రామచంద్ర చంద్ర గారు సంజయ్ భాయ్ సంజయ్ మీ వెనుక నేనున్న ముందు పో అని చెప్పి నాకు సపోర్ట్ చేశాను మా కిషన్ గారు డ్యాప్కి వచ్చి ఇదే అక్కడి చుగవో ఈ నేను నేనున్నాను చెప్పాను డాక్టర్ లక్ష్మణ్ గారు ఫోన్ చేసి దూపుడు వెంచుడు ఈ వెనక రాష్ట్ర పార్టీ ఉంది అని చెప్పి నవీన్ గారు ఫోన్ చేసి ప్రజాస్రమబద్ధంగా మన ఎన్నికలకు గెలవాలి ప్రజలు తీర్పుకోరానికి మీ కండగా జాతీయ పార్టీ ఉందని చెప్పి మా జాతీయ అధ్యక్షుడు నితిన్ రెడ్పే రోజు చేసి ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తూ ఒక విశ్వాసం కల్పిస్తూ ఒక ధైర్యం చెప్తూ మనం ఫోన్ చేసే ప్రయత్నం చేసినప్పుడు జాతీయ అధ్యక్షుడు ఈ సందర్భంగా మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర గారికి ప్రత్యేకంగా అంశాలు లేదు చేయాలి సహాయం లేదు అన్ని రకాలుగా నాకు కానీ మా కార్పొరేట్ అభ్యర్థులకు యకు అందరు కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ఈ స్థాయిలో ప్రోత్సహించాలి అప్పుడు అదే అనుకోండి ఉండేది కానీ రామచంద్ర గారు దానికి నిందితలు ఇలా ప్రోత్సహించే పెద్ద విషయాడు అవును ఆదుకునే పెద్ద విషయాడు నిజంగా హరిసం కానీ వాళ్ళు చాలా అభివృద్ధి శుభ కృతజ్ఞతలు వారికి ముఖ్యంగా ఇవాళ స్మార్ట్ సిటీ ప్రకటించారు ఈ గెలుపు ప్రధాన కారకుడు ఆరాజు నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి తరఫున అమిత్ షా గారికి అమిత్ షా గారికి హోంశాఖ మధ్యలో అమిత్ షా గారికి కూడా ఉద్యోగపూర్వక అభినందలు వాళ్ళకి కృతజ్ఞతల వారికి ఇక వాళ్ళందరూ ఆశీర్వాదం చేయాల మోడీ గారు అమిత్ షా గారు నితిన్ ట్రెడ్ గారు రామచంద్ర గారు కిషన్ రెడ్డి గారు లక్ష్మణ్ గారు దీక్ష గారు మా గౌరవ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా మా గౌరవ శాసనసభ్యులు మా గౌరవ శాసన మండలి సభ్యులు మా రాష్ట్ర నాయకత్వం అంతా కూడా కరీంనగర్ గెలుపులో ప్రధాన భూమిక పోషించారు ఎప్పటికప్పుడు మాకు సూచనలు సలహాలు ఇస్తూ అందరూ కూడా సలహాలు ఇస్తూ మళ్ళీ ఈ గెలవడానికి ప్రధాన కార్యక్రమాలు ఇతర మండలాల నుంచి ఇతర జిల్లాల నుంచి కూడా చూడ కార్యకర్తలు కష్టపడి పనిచేశారు మా గెలుపు కోసం ఒక ప్రయత్నం చేశారు వీటన్నిటికీ ముఖ్యంగా కరీంనగర్ ప్రజలు ఇవాళ మమ్మల్ని ఆశీదించారు వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా కరీంనగర్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం రాజకీయాలకు ఖచ్చితంగా ఈ క్రైమ్ బ్రాంచ్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోతాం విమర్శలు ప్రతి విమర్శలు కాకుండా రాజకీయ ఎజెండా పక్క పెట్టి అభివృద్ధి లక్ష్యంగా మేము ముందుకు పోతాం దాంతోపాటు సహకరించినటువంటి మీడియా మిత్రులకు ఈ ఎన్నికల్లో భాగస్వామ్యాన్ని కష్టపడి పనిచేసేటువంటి అన్ని శాఖల సిబ్బంది పోలీస్ సిబ్బంది అందరు కూడా ఒకరు కూడా భారత జనతా పార్టీ తరఫున ఇప్పుడు అంటే ఇప్పుడు కాంగ్రెస్ బయటకు రావడం మీద బీజేపీ పాత్ర ఏంటి కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ బయటకు వచ్చి వాళ్ళ తటస్థంగా వివరించడం బీజేపీ ఏం పాత్ర పోషించింది నేను చెప్తున్నా కదా కార్పొరేటర్లు వాస్తవం గ్రహించారు కానీ వాళ్ళ ఆధినాయకత్వం గ్రహించలేకపోయింది బీజేపీని అడుగుడానికి కాంగ్రెస్ పార్టీ కుమ్మ కేసు ప్రయత్నం చేసింది కుట్రలు చేసింది గ్రౌండ్ ఏందని చెప్పారు కార్పొరేటర్ ఇక్కడ గ్రౌండ్ కార్పొరేటర్ ప్రజలు స్థానికంగా ప్రజలు స్థానిక ప్రజల ఆలోచన ఆశీర్వదం ఎవరికి వాళ్ళు గ్రహించారు కాబట్టి మనం చేయడం తప్పు అని చెప్పి ఇలా బిఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ నిరోధించారు మీరు అలా అంటున్నారు కానీ కొన్ని మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ బిఆర్ఎస్ రెండు కలిసి జట్టు కట్టి ఇప్పుడు చైర్మన్ వైస్ చైర్మన్ పంచుకున్నారు ఇద్దరు ఒకటే బిఆర్ఎస్ కార్పొరేటర్ గొప్పతనం కారణండి గొప్పతనం అంటున్నారు రాజకీయాలు చేస్తామని చెప్పి స్పష్టంగా ఏమైంది మీ రాజకీయం అంటున్నా బండి సంజయ్ రాజకీయం వద్దు మీ రాజకీయం ఏమైంది భారతీయ జనతా పార్టీ మాకు సైనికుల తమ్ము ఏమైంది మీరు లెక్క ఏమైంది చెప్పడం చిట్కలేశ్వర్ కాంగ్రెస్ ఒక కొత్త వాళ్ళు ఇద్దరు రాజకీయమన్నారు నేను అంటున్నా రాజకీయ అంటే కిజన్ నేను అంటున్నాను రాజకీయం అంటే కిజన్ నేను అంటే బీఆర్ఎస్ డ్రాప్ అవడం వల్ల మీకు ప్లస్ అయింది తప్ప మీరు పోషించిన పాత్ర మీకు వచ్చి ముప్పై నాలుగు కదా మ్యాజిక్ కేర్ రాలేదు కదా బీఆర్ఎస్ పార్టీ పోటీ కదా బిఆర్ఎస్ పార్టీ పోటీ చేయలేదు కదా కాంగ్రెస్ పార్టీ పోటీ చేసింది కాంగ్రెస్ పార్టీ ఎంఐ పార్టీ మద్దతు ఇచ్చింది గెలిచింది ఎవరు వర్ష విజయాలతో కరీంనగర్లో రెండోసారి మీకు ఎంపీగా స్థానం వచ్చింది తర్వాత రెండు ఇప్పుడు బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్న కరీంనగర్ ప్రొత్తమేది ప్రస్తుతం కూడా బీజేపీ ఎక్కువ ఉన్న వాతావరణం బీజేపీ మీద నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసం ప్రమాదం పెట్టాం గతంలో విద్యాసావు గారు రెండుసార్లు ఇక్కడ ఎంపీగా గెలిచారు ఇక్కడ మొన్న ఎమ్మెల్సీలు రెండు గెలిస్తాం రెండుసార్లు ఎంపీ గెలిచిన ఇప్పుడు వేరు కూడా ప్రజల విశ్వాస నమ్మకం ఇలా మా మీద ఉంది కాబట్టి ఇంకా ఏ ఉత్సవంతో ఇంకా ఇంకా తిరుగులో పనిచేస్తాం అగ్రెసివ్గా పనిచేస్తుంది పక్క ఇప్పుడు దాని మీద మా మేరు గారు కూడా మాడితే మీరు అంటారు పండిసే వచ్చి ఆజమైనా అంటారు కాబట్టి పాలక వర్గం మా వాళ్ళందరూ కూడా నీతివత మేమంతా నీతివతంలో గెలిపించాం ప్రజలు కాబట్టి మేయర్ గారు గౌరవ మేయర్ గారు గౌరవ కార్పొరేట్ గౌరవ కార్పొరేట్ వాళ్ళందరూ కలిసి కూడా అవినీతికి ఆస్కారం లేకుండా అక్రమాలకు ఆస్కారం లేకుండా తెలుగు ప్రజలను కాపాడము ప్రజలకు అప్పు చేయడం అభ్యర్థం ఏదైనా అవినీతి అవినీతికి ఎత్తివరకు వ్యక్తి అవినీతి చేసుకోవడము అవినీతికి పక్కా మేము అది నమ్మే ప్రజలు పక్క ఉండే స్మార్ట్ సిటీ తీసుకొచ్చారు ఇంకా కూడా పూర్తి చేస్తాను నమ్మే ఇప్పుడే నరేంద్ర మోడీ గారిని తీసుకెళ్తాం కలిసి వాళ్ళకు వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాం గవర్నమెంట్ నగర అభివృద్ధికి రిక్వెస్ట్ చేస్తాం నిధులు స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తాను అనుకుంటున్నారా ఇయ్యకుంటు పెడదు రిక్వెస్ట్ లేదు డిమాండే ఉండదాక రిక్వెస్ట్ ఉండే వాళ్ళ కుట్రో చూసినాక వీళ్ళకి అభివృద్ధి ముఖ్యం కాదు వీళ్ళకు వీళ్ళకి అధికార ముఖ్యంగా చూపించాము డిమాండే మాకు ముప్పై ఐదు మంది సైనికులు ఉన్నారు గల్ గల్లీలో చెప్తాం ఇవ్వ కేంద్ర ప్రభుత్వము కరెంట్ అభివృద్ధి కోసం ఈ నిధులు వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇస్తలేదు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి